Andhra Ooty Newsకి స్వాగతం.
జాంగూడ బ్రిడ్జిని వెంటనే నిర్మాణం చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
జాంగూడ బ్రిడ్జిని వెంటనే నిర్మాణం చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
గత ప్రభుత్వం మంజూరు చేసి మధ్యలో ఆపేసినటువంటిది వెంటనే మంజూరు చేయాలి.
చేయాలి, చేయాలి.
ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి జిల్లా కమిటీ నాయకత్వంలో ఈరోజు పెదబయలు మండలం జామగూడ గుంజివాడ బ్రిడ్జిని పరిశీలించడం జరిగింది. ఈ వంతెన నిర్మాణం జరిగితే సుమారు 80 గ్రామాలు, మూడు పంచాయతీల్లో రవాణా సదుపాయం కలుగుతుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ వంతెన నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ వర్షాకాలంలో అధిక వర్షం వలన ఈ ఆదివాసీ ప్రజలు రాకపోకలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ వంతెన లేక వాళ్ళందరూ కూడా బకెట్లు నింపుకొని ఈ గడ్డ వైపు మనుషుల్ని దాటవలసిన పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ ప్రాంతంలో డిప్పలు కట్టుకొని, ఆనపకాయలు డిప్పలు కట్టుకొని ఈ ప్రాంతం అంతా కూడా దాటే పరిస్థితి ఈరోజు కనిపిస్తున్నది. అందుకే స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయినా సరే ఆదివాసులకి ఇక్కడ గర్భిణీలు కానీ, పిల్లలు కానీ, ఇక్కడ అనేక నిత్యావసర సరుకులు కానీ ఈ విధంగా ఈ బకెట్లు కట్టుకొని గడ్డ దాటేయడం అనేది చాలా బాధాకరం. అందుకే ఇక్కడ ఐటీడీఏ అధికారులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ బ్రిడ్జి నిర్మాణానికి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఆదివాసీ గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు అంత వర్షమైనా సరే ఈ వంతెనను వచ్చి పరిశీలించడం అనేది జరిగింది. ఇక్కడ చాలా బాధాకరం. ఇక్కడ చిన్నపిల్లలు, వృద్ధులు వీళ్ళందరూ కూడా దాటడానికి చాలా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అలాగే గత ఈ పెన్షన్ తీసుకునే ఒక ముసలమ్మ ఇవంతా కూడా ఈ బకెట్లు నింపి ఈ గడ్డ దాటే పరిస్థితి ఈరోజు కనిపిస్తున్నది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ బ్రిడ్జి నిర్మాణం చేసి ఈ 80 గ్రామాలకి రాకపోకల్ని కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అందుకే రాబోయే కాలంలో ఈ బ్రిడ్జి నిర్మించాలని చెప్పి మేము ఆందోళన చేస్తాం. ఈ జిల్లా కలెక్టర్ కానీ, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే ఈ బ్రిడ్జి నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.